హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తా ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇవాళ వచ్చేసి ఒక స్ప్రేయింగ్ అనేది చేయబోతా ఉన్నాము. మేజర్గా వచ్చేసి ఈ టూ త్రీ డేస్ నుంచి కనుక చూసుకున్నట్లయితే శుక్రవారం సాయంత్రం నుంచి ఆదివారం మధ్యాహ్నం వరకు దాదాపు ఎడతెరిపి లేని వర్షాలు, దాదాపు ఈ సంవత్సరం మొత్తంలో ఎంత వర్షం అయితే నమోదైందో ఈ వన్ డే ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్, ఒక ట్వంటీ ఫోర్ టు ఫార్టీ eight అవర్స్లో అంత వర్షం నమోదైంది. దాదాపు చెరువులు కుంటలు అన్నీ నిండిపోయినాయి మ్యాక్సిమము. కొన్ని కొన్ని చోట్ల అయితే రహదారులు కొట్టి కొట్టుకుపోయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఈ మిరప తోటకి ఎలాంటి మందులు స్ప్రే చేయాలి? మామూలుగా ఈ టైంలో వర్షాలు పడ్డాయి కనుక ఖచ్చితంగా ఫంగస్ ప్రాబ్లం అనేవి వచ్చే అవకాశాలు దాదాపు ఉంటాయి. కనుక ఈ టైంలో ఖచ్చితంగా మనము ఫంగిసైడ్ అనేది స్ప్రే చేసుకోవాలి. సో అదొకటి. నెక్స్ట్ దాంతోపాటు మనము ఫస్ట్ స్ప్రే అనేది అండ్ మోనో అండ్ ఎస్పెట్ అనేది స్ప్రే చేసాము. అది వచ్చేసి మనము ఒక సెవెన్ డేస్ ఉన్నప్పుడు స్ప్రే చేసాము. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఏదైతే ఉందో మనము సెకండ్ డోస్ అనేది స్ప్రే చేయాలి. అది వచ్చేసి పదమూడు నుంచి పద్నాలుగు రోజుల వరకు స్ప్రే చేయాలని చెప్పేసి అనుకున్నాము. బట్ ఇవాళ వచ్చేసి పదమూడవ రోజు. సో వర్షాలు అధికంగా కురిసినాయి కనుక ఈ టైంలో ఖచ్చితంగా ఫంగస్ అనేది ఫామ్ అవుద్ది. అది కూడా ఏదో ఒక గంట రెండు గంటలో కురిసి వెళ్ళిపోయిందని అంటే సర్లే ఏముందని చెప్పేసి లైట్ తీసుకోవచ్చు. బట్ ఇక్కడ నలభై ఎనిమిది గంటల వరకు ఎడతెరిపి లేని వర్షాలు కురిసినాయి కనుక ఖచ్చితంగా మీ తోటలో ఏదైతే ఆకులు ఉంటాయో పండాకు సమస్య అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. క్లియర్గా చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది పండాకు. సహజంగా కింద ఉన్న ఏదైతే ఆకులు ఉంటాయో దాదాపు పండాకు అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఒకసారి చూడొచ్చు, దాదాపు ఇక్కడ మనకి గ్రోతింగ్ అనేది స్టార్ట్ అయింది. సో ఇది వచ్చేసి మనకి నాటి ఇప్పటికి పదమూడు రోజులు. ఇక్కడ కూడా చూడొచ్చు, పక్కన సైడ్ బ్రాంచెస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి మనకి. సో గ్రోతింగ్ అనేది స్టార్ట్ అయింది. బట్ ఈ టైంలో ఆ వస్తున్న గ్రోతింగ్ కాస్త ఫంగస్ బారిన పడకూడదు. అలాగే ఎలాంటి పచ్చ పురుగు, లద్దె పురుగు, సన్న పురుగు పురుగున్నా పోవాలి. దాంతోపాటు నల్లి నల్లి ప్రాబ్లం కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నల్లి వలన కింది ముడత వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కనుక మనకి మేజర్గా ఫంగస్తో పాటు అన్ని రకాల పురుగులు, దాంతోపాటు రసం పీల్చు పురుగులు కూడా పోవాలి కనుక ఈ డోసు అనేది ఇప్పుడు స్ప్రే చేయబోతా ఉన్నాము. సో ఒకసారి కనుక మనం చూసుకున్నట్లయితే ఏదైతే మనము అంతకుముందు వీడియోలో కూడా చెప్పామో యాజ్ యూజువల్గా కోల్పాస్ అంటే మనకి ఇది వచ్చేసి పిఐ కంపెనీ వాళ్ళది కోల్పాస్ అని చెప్పేసి దొరుకుతుంది. అదే బయట వేరే కంపెనీ చూసుకుంటేనేమో నగాటా అని చెప్పేసి టాటా వాళ్ళది దొరుకుతుంది. సో కంపెనీ వేరు, బట్ ఇందులో ఉన్నటువంటి ఫార్ములా మాత్రం ఒకటే.
ఇది వచ్చేసి ethion forty percentage and cypermethrin అనేది ఫైవ్ పర్సెంటేజ్ ఈసీ ఫార్మేషన్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మేజర్గా మిరప తోటలో ఏదైతే ఉందో సన్న పురుగు, పచ్చ పురుగు, ఎలాంటి పురుగులు ఉన్నా కూడా దాదాపు అన్ని పోతాయి. అన్న ఈ టైంలో పురుగులు వస్తాయనంటే పురుగులు కూడా ఉంటాయి ఎక్కడెక్కడ సన్న పురుగులు. సో ఆ సన్న పురుగుల్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. దాంతో పాటు మేజర్గా ఇందులో ఉండేటువంటి ఇథియాన్ అనేది ఏదైతే ఉందో సో అది దాదాపు రసం పీల్చు పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. సో అందుకని చెప్పేసి ఈ కాంబినేషన్ అనేది తీసుకోవడం జరిగింది. నగాటా లేదా కోల్పాసు లేదా ఇంకా బయట మార్కెట్లో చాలా పేర్లతో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ దొరుకుతూ ఉంటాయి. సో ఇది అన్ని రకాల రసం పీల్చు పురుగులు, దాంతోపాటు సన్న పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగుతో దాదాపు ఇది కంప్లీట్ అయిపోతుంది, క్లియర్ అవుతుంది. సో దీంతో పాటు నేను లాస్ట్ వీడియోలో ఏమని చెప్పానంటే మీకు మేజర్గా వచ్చేసి ఒక ఫంగిసైడ్ స్ప్రే చేయాలి, అది సాఫ్ కానీ లేదనంటే మన సల్ఫర్ కానీ స్ప్రే చేయాలని చెప్పాను. వాస్తవంగా నా దాంట్లో అయితే పూత అనేది లేదు ఎక్కడ చూసినా కూడా. అయితే ఇప్పుడు ఆ ప్లేస్లో సల్ఫర్ ప్లేస్లో నేనేమనుకున్నానంటే వర్షాలు అధికంగా కురిసినాయి, ఈ టైంలో ఫంగిసైడ్ అనేది స్ప్రే చేయాలి. ఆ ఫంగిసైడ్ స్ప్రే చేసేది ఏదైతే ఉందో బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్లో సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ యాక్షన్ కలిగినటువంటి ఫంగిసైడ్స్ని కాంబినేషన్లో తీసుకోవాలని చెప్పేసి నేను రిడోమిల్ గోల్డ్ని ఎంచుకోవడం జరిగింది. ఈ టైంలో ఒకవేళ వర్షం కురవకుండా ఉండుంటే ఈ దీన్ని మనం దాదాపు స్ప్రే చేయకుండానే ఉండేవాళ్ళం. బట్ ఇప్పుడు వర్షం కురిసింది కనుక ఖచ్చితంగా ఈ ఫార్ములాని తీసుకోవాలి. ఎందుకు అనంటే ఒకసారి చూడండి, ఆకు మొన్నటిదాకా నీట్గా ఉన్న ఆకు వచ్చేసి వర్షం వచ్చేసరికి దాదాపు కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ ఫంగస్ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిపోయింది. దీనికి రెండు రకాలు, ఇప్పుడు మనకు సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ యాక్షన్లో ఖచ్చితంగా పనిచేయాలి. ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి ఏదైతే ఉందో ఫార్ములా వచ్చేసి మెటలాక్సిల్ ఫోర్ పర్సెంటేజ్, దాంతోపాటు మ్యాంకోజెఫ్ వచ్చేసి సిక్స్టీ ఫోర్ పర్సెంటేజ్ ఉంటుంది. సో ఇది ఏదైతే ఉందో మెటలాక్సిల్ అనేది మనకి సిస్టమిక్ యాక్షన్లో పనిచేస్తుంది. సిస్టమిక్ అని అంటే ఖచ్చితంగా అది స్ప్రే చేసినప్పుడు ఆ మందు అనేది మొత్తం మొక్కలలో అన్ని భాగాలలో చేరిపోయి ఎలాంటి ఫంగస్ బారిన పడ్డా కూడా ఆ ఫంగస్ని క్లియర్ చేసే విధంగా ఉంటుంది. దాంతోపాటు ఈ మ్యాంకోజెఫ్ సిక్స్టీ ఫోర్ పర్సెంటేజ్ అనేది మనకి కాంటాక్ట్ యాక్షన్లో పనిచేస్తుంది. అంటే డైరెక్ట్ యాక్షన్, మొక్క మీద స్ప్రే చేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్ప్రే చేసాము, ఈ ఆకు మీద ఫంగస్ ఉందనుకోండి, సో ఇది క్లియర్ అయిపోతుంది. సో దాంతోపాటు ఇందులో ఉన్నటువంటి మెటలాక్సిల్ అనేది మొక్కలో ప్రతి అణు అణువున రీచ్ అయిపోయి ఖచ్చితంగా ఎలాంటి ఫంగస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అటు సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ యాక్షన్లో ఖచ్చితంగా క్లియర్ చేస్తుంది. సో అందుకని చెప్పేసి ఈ వర్షాల బారి నుండి ఖచ్చితంగా మిరప తోటని ఈ ఫంగస్ ప్రాబ్లం అంటే ఫంగస్ ప్రాబ్లం వచ్చి ఉన్నది కనుక దాదాపు దాన్ని క్లియర్ చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా సో ఈ ఇథియాను అండ్ సో ఇథియాను ఇథియాన్ సైపర్మిత్రిన్ దాంతోపాటు రిడోమిల్ గోల్డ్ అనే కాంబినేషన్ అయితే నేను స్ప్రే చేయబోతా ఉన్నాను దీనికి సెకండ్ డోస్గా. యాక్చువల్గా అన్న మీరు సాఫ్ కానీ లేదంటే సల్ఫర్ కానీ స్ప్రే చేసుకోవచ్చు అని చెప్పేసి మీరే అన్నారన్న, మరి ఏంటి మీరు డోస్ చేంజ్ చేశారని చెప్పేసి మీరు అనొచ్చు.
నేను ఎప్పుడూ చెప్పాను, ఉన్న సిచ్యువేషన్స్ని బట్టి ఖచ్చితంగా మనము డోసులు మార్చుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి. అంటే ఇప్పుడు మనం ఫస్ట్ అయితే ఈ ఫార్ములేషన్లో వెళ్దాము, ఈ ఫార్ములా ప్రకారం వెళ్దామని అనుకుంటాము. బట్ శుక్రవారం నుంచి సోమ ఆదివారం మధ్యాహ్నం వరకు వర్షాలు అధికంగా కురుస్తాయని చెప్పేసి మీరు అనుకోలేదు, నేను అనుకోలేదు. ఏదో కామన్గా వర్షం వస్తుంది వెళ్ళిపోద్దని చెప్పేసి అనుకున్నాం. కానీ ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి ఎవరు అనుకోలేదు. సో వర్షం వచ్చింది కనుక ఖచ్చితంగా ఆ సిచ్యువేషన్ తగ్గట్టు మనం కూడా హండ్రెడ్ పర్సెంట్ డోస్ అనేది చేంజ్ చేయాలి. అదే వర్షం రాకుండా ఉండుంటే కామన్గా ఇథియాను సల్ఫర్ స్ప్రే చేసే వాళ్ళము. బట్ ఏదైతే వర్షం వచ్చి ఫంగస్ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక అటు పురుగుకి, రసం పీల్చు పురుగులకి ఈ కోల్పాస్ అనేది లేదా నగాటా అనేది స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఎకరాకు వచ్చేసి మనం టూ ఫిఫ్టీ ఎంఎల్ మాత్రమే స్ప్రే చేయాలి. ఏదైతే ఉందో కోల్పాస్ కానీ నగాటా కానీ, దాంతోపాటు రిడోమిల్ గోల్డ్ అనేది ఇది ఖచ్చితంగా ఒక ఎకరాకి ఒక పావు కేజీ మాత్రమే కలుపుకోవాలి. సో ఇదొక పావు లీటరు, ఇదొక పావు కేజీ కలుపుకుంటే దాదాపు సరిపోతుంది ఎకరం డోస్ వచ్చేసి. ఇది ఒక సెకండ్ డోసు. ఆ తర్వాత వచ్చేసి మేజర్గా ఈ టైంలో ఓన్లీ ఈ ప్రాబ్లమే కాదు, విల్టు ప్రాబ్లం వచ్చే కూడా అవకాశాలు దాదాపు ఉంటాయి. ఎందుకు అనంటే ఇప్పుడు వర్షాలు అధికంగా కురుస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తీసుకోండి మీరు, పైనుంచి వర్షం వస్తూ ఉంది, అక్కడక్కడ నీళ్లు కనిపిస్తూ ఉన్నాయి. అంటే మధ్యాహ్నం వరకు వర్షం పడుతూనే ఉంది. ఈ టైంలో అక్కడక్కడ నీళ్లు ఇంకి ఉన్నాయి. ఈ నీళ్లు ఖచ్చితంగా బయటికి వెళ్ళిపోవాలి. ఈ బయటికి వెళ్ళిపోకుండా ఆ నీళ్లు అక్కడే ఉండి గనక ఇంకిపోయినట్లే ఖచ్చితంగా ఏమవుద్ది అని అంటే శిలీంద్రం ఏదైతే ఉందో ఆ శిలీంద్రము ఖచ్చితంగా దానికి ఆహారం కావాలి కనుక అది వేర్ల దగ్గర రీచ్ అయిపోయి వాటర్ ఉందనంటే ఖచ్చితంగా అది దాదాపు అక్కడ ఫామ్ అయి ఉంటుంది. సో అది పోయి వేర్లని కట్ చేసి ఆహారాన్ని తీసుకోవడం వలన ఆటోమేటిక్గా విల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఏం చేయాలి, ఎలాగో వర్షాలు కురిసినాయి కనుక ఖచ్చితంగా ఇలాంటి పదుల్లో ఒక ఎకరాకు వచ్చేసి ఒక లీటర్ గంభీర్ ప్లస్ తీసుకోండి. సెకండ్ డోస్గా వచ్చేసి మీరు ఎట్లాగో ఇథియాను మన సల్ఫరు సారీ ఇథియాను మన రిడోమిల్ గోల్డ్, లేదా మీరు కావాలనుకుంటే ఇథియాను సాఫ్ కూడా స్ప్రే స్ప్రే చేయొచ్చు. ఇందులోనేమో మెటలాక్సిల్ దాంతోపాటు మ్యాంకోజెఫ్ ఉంటుంది, అందులోనేమో కార్బన్డిజము మ్యాంకోజెఫ్ ఉంటుంది. లేదు మేము మెటలాక్స్ ఫర్ ఎగ్జాంపుల్ మేము రిడోమిల్ గోల్డ్ స్ప్రే చేయలేము అనుకుంటే సాఫ్ కూడా స్ప్రే చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అయితే ఆ డోస్ స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా ఈ పదునులో ఒకసారి గంభీర్ ప్లస్ అనేది చల్లుకోండి. ఇది కనుక చల్లుకుంటే మీకు అందులో ఉన్నటువంటి ఆ గుడ్ బ్యాక్టీరియా ఏదైతే ఉందో ఆ శిలీంధ్రాల మీద దాడి చేసి ఖచ్చితంగా వేరుకుళ్ళుడు బారిన పడకుండా కాపాడుతుంది. అలాగే మొక్క ఏపుగా ఎదుగొచ్చే విధంగా ఉంటుంది. దాంతోపాటు మొక్క వేరు వ్యవస్థను డెవలప్ చేస్తుంది. అప్పుడు ఖచ్చితంగా మీ మొక్క అనేది ఏపుగా పెరిగి రావడానికి అవకాశాలు అయితే దాదాపు ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకు జస్ట్ ఒక ట్వెల్వ్ డేసే అవుతా ఉంది, పన్నెండు రోజులు. పన్నెండు రోజులకి మనకు గ్రోతింగ్ అనేది స్టార్ట్ అయ్యింది. వాస్తవంగా అయితే పది పది పన్నెండు రోజులు పదిహేను రోజులకే గ్రోతింగ్ కనబడుతుంది. మనం నాటిన తర్వాత ఆ మొక్క సిట్రేట్ అవ్వడానికి ఒక వారం రోజులు టైం పడుతుంది. ఆ తర్వాత వేరు లోపలికి వెళ్ళి అది ఖచ్చితంగా ఆ మొక్క పైన గ్రోతింగ్ రావాలి అంటే ఖచ్చితంగా ఒక పన్నెండు పదిహేను రోజులు టైం పడుతుంది. ఇప్పుడు పన్నెండు రోజులు అవుతా ఉంది కనుక గ్రోతింగ్ అనేది స్టార్ట్ అయింది. ఈ గ్రోతింగ్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఒక చెట్టు ఒక మంచి ఒక ఎనిమిది పది ఆకులు వచ్చేటట్టు కనబడాలి అంటే ఇంకో పది పదిహేను రోజులు ఆగాలి. అలా అయితేనే మనకు పర్ఫెక్ట్గా కనబడుద్ది. సో ఇది ఇది వచ్చేసి సెకండ్ డోసు ఫంగిసైడ్స్, అలాగే దాంతోపాటు ఇథియాను నగాటా లాంటివి స్ప్రే చేసుకోండి. దాంతోపాటు వచ్చేసి మన గంభీర్ ప్లస్ అనే కింద చల్లుకోండి, అదొకటి. అయితే ఇప్పుడు చాలా వరకు మన ఇంకో విషయం కూడా చెప్పాలి. చాలా వరకు రైతులు మన ఎక్కడ ఎమ్మిగనూరు సైడ్ కానీ గద్వాల ఆదోని సైడ్ కానీ వీళ్ళు ఏంటంటే వర్షాభా వర్షాధారానికి వాళ్ళు విత్తనాలు విత్తుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఆ ముడత అనేది అంటే మొన్నటిదాకా వర్షాలు లేవు, ఇప్పుడు వర్షాలు కురుస్తూ ఉన్నాయి. వాళ్ళకి ఏంటి అంటే గ్రోతింగ్ అనేది మొక్క గ్రోత్ అనేది రావట్లేదు. ఆ ముడత ఏదైతే ఉందో ఆ గజ్జి ముడత అలాగే ఉంది. సో ఆ గజ్జి ముడత అనేది ఇన్ని రోజులు వర్షాలు లేకపోవడం వలన బెట్టబారిపోయి అది అలాగే ఆగిపోయింది. అది వైరస్ అయితే ఖచ్చితంగా కాదు. సో అలాంటి రైతులు ఏం చేయాలి అని అంటే, సో ఇది ఎందుకు చెప్తున్నానంటే నాకు ఒక రైతు ఫోన్ చేసి చెప్పాడు, ఇలా స్ప్రే చేశానండి చాలా ఎక్సలెంట్ వచ్చింది అని చెప్పేసి. కావాలంటే ఆ ఫోటోలు ఉన్నాయి నా దగ్గర, మీకు కావాలంటే పంపిస్తాను. ఒకటేమో తను అగాస్ అని చెప్పేసి అంటాం కదా, డైఫెన్థ్యూరాను స్ప్రే చేశాడు ఒక దాంట్లో. ఇంకో దాంట్లో వచ్చేసి మనకి టాజ్లాక్ అని చెప్పేసి స్ప్రే చేశాడు. మనం నెక్స్ట్ స్ప్రే చేయబోయేది అదే థర్డ్ డోసు. అంటే ఒక ఇప్పుడు పదమూడో రోజు ఇది స్ప్రే చేస్తున్నాం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. సో అది వచ్చేసి మనము ఇంకా ఒక వారం ఎనిమిది రోజుల తర్వాత అంటే ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల తర్వాత అది స్ప్రే చేస్తాము. సో అది ఏదైతే ఉందో టాజ్లాకు, ఆ రైతు ఏం చేశాడు, కామన్గా నేనేమో టాజ్లాకు అగ్రోమిన్ మ్యాక్స్ స్ప్రే చేయాలని నేను చెప్పాను. తనేం చేశాడు అని అంటే అగాస్ తీసుకున్నాడు, అగాస్తో పాటు ఇటు టాజ్లాక్ తీసుకున్నాడు. ఈ రెండు కాంబినేషన్స్ ఏదైతే కలిపేయడం వలన ఆ ఏదైతే ముడత ఉందో ఆ ముడత మొత్తం క్లియర్ అయిపోయింది చాలా వరకు. అసలు తను ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకు కూడా ఫోటోలు పంపించాడు. ఇటు అగాసేమో తెల్లదోమ పచ్చదోమ అన్నీ పోయినాయి అగాస్తోని, అంటే డైఫెన్థ్యూరాను అదే పెగాసీసు, అగాసే పెగాసీసు కాకుంటే కంపెనీ వేరు. ఇటు వచ్చేసి టాజ్లాక్ ఏమో మనకి పై ముడత కింది ముడత, దాంతోపాటు ఎర్రనల్లి కూడా కంట్రోల్ అయిపోయింది. సో అటు దోమ పచ్చదోమ తెల్లదోమ, ఇటు ఎర్రనల్లి పై ముడత కింది ముడత, దాంతోపాటు గ్రోతింగ్, ఇలా ఈ కాంబినేషన్ కరెక్ట్ సెట్ అవ్వడం వల్ల ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గ్రోతింగ్ వచ్చిందంట. అలాగే ఆ ముడత మొత్తం క్లీన్ అయిపోయిందంట. మా ఏరియాలో కొంచెం నాదే బెటర్ ఉందండి విత్తుకున్న దాంట్లో అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఒక రైతు నాతో షేర్ చేసుకున్నాడు కనుక ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తా ఉన్నాను. ఎందుకంటే చాలామంది రైతులు ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి వర్షాలు లేక బెట్టబారిపోయి ఉన్నాయి ఆ ఏరియాస్లో. ఇప్పుడిప్పుడు వర్షాలు కురుస్తున్నాయి, అది వేరే విషయము. కానీ అది బెట్టబారిపోయింది కనుక ఆ ముడత అనేది అంత సింపుల్గా విచ్చుకోదు. సో అలాంటి రైతులు ఉంటే ఖచ్చితంగా ఆ కాంబినేషన్ ట్రై చేయండి. ఒకసారి టాజ్లాకు దాంతోపాటు అగాస్ అనేది స్ప్రే చేసి చూడండి, ఖచ్చితంగా మీకు కూడా రికవరీ అవుద్ది. సో ఇదైతే సెకండ్ డోస్ అండి. మళ్ళీ థర్డ్ డోస్ అప్పుడు వచ్చి ఖచ్చితంగా ఒక వీడియోతో మీ ముందుంటాను. Thank you, bye.